హలో అండి, ఈరోజు వీడియోలో వెయిట్ లాస్ కోసం ఒక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీని చూపించబోతున్నాను. మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. High protein fibre rich breakfast అండి. ఇది వెయిట్ లాస్కి చాలా బాగా యూజ్ అవుతుంది. రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటామండి వెయిట్ లాస్ అవ్వడం కోసం. దీన్ని ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. వెయిట్ లాస్ కోసం ఒక్కటే కాదండి, థైరాయిడ్ పేషెంట్స్కి, డయాబెటిక్స్ పేషెంట్కి, అలాగే బి విటమిన్ తక్కువగా ఉన్న వాళ్ళకి కూడా ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలాంటివి కూడా మన ఫుడ్లో భాగంగా చేసుకుంటే మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరమే రాదండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాము. దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులోకి ఒక కప్పు సజ్జలను తీసుకోండి. అలాగే హాఫ్ కప్పు శనగపప్పును వేసుకోండి. అలాగే పావు కప్పు కందిపప్పును వేసుకోండి. ఒకే బౌల్తో అన్నింటినీ కొలుచుకోండి, ఈజీగా ఉంటుంది. అలాగే పావు కప్పు మసూరి దాల్ అంటే ఎర్ర కందిపప్పును వేసుకోండి. ఆ తర్వాత పావు కప్పు పెసరపప్పును వేసుకోండి. ఇలా అన్నిటిని వేసుకున్న తర్వాత ఇందులోకి వాటర్ వేసుకొని శుభ్రంగా అంతా కూడా బాగా క్లీన్ చేసుకోండి. ఒక రెండు మూడు సార్లు బాగా కడుక్కొని ఆ తర్వాత ఇందులోకి వాటర్ వేసుకొని నానబెట్టుకోండి. ఒక సిక్స్ టు ఎయిట్ అవర్స్ వరకు నానబెట్టుకోవాలండి. లేదంటే నైట్ అంతా కూడా నానబెట్టేసినా కానీ బెటర్ అండి. ఈ విధంగా నానబెట్టుకొని ఆ తర్వాత మార్నింగే టిఫిన్లోకి చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా మొత్తం అంతా కూడా నానబెట్టి పై వరకు వచ్చేస్తాయండి. ఇలా అన్నీ కూడా నానిపోతాయి. ఇప్పుడు మొత్తం వాటర్ అంతా కూడా వంపేసుకొని ఒక మిక్సీ జార్లోకి ఈ పప్పును తీసుకోండి. ఇలా మిక్సీ జార్లోకి పప్పునంతా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఎండు మిరపకాయలని ఒక రెండు నుంచి మూడు వరకు తీసుకొని వేసుకోండి. అలాగే పొట్టు తీసేసిన అల్లాన్ని ఒక ఇంచు వరకు తీసుకొని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి వన్ స్పూన్ వరకు జీలకర్రను వేసుకోండి. అలాగే పావు స్పూను పసుపును వేసుకోండి. అలాగే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకొని, పెప్పర్ ఉంటారు కదండి మిరియాలని, అవి కూడా నాలుగు నుంచి ఐదు వరకు వేసుకొని ఆ తర్వాత కొద్దిగా వాటర్ వేసుకొని మూత పెట్టుకొని మొత్తం మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు మిక్సీ కడిగిన వాటర్ని కూడా కొద్దిగా తీసుకొని వేసుకుంటున్నాను. మనం ఇక్కడ దోశని రెడీ చేస్తున్నాం కదండి, అందుకే దానికి తగ్గట్టు వాటర్ని తీసుకొని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కావాలనుకుంటే ఉల్లిపాయలు, క్యారెట్, అలా కట్ చేసుకున్న కొత్తిమీర, పచ్చిమిరపకాయలు ఇలా అన్నిటి వేసుకుంటే మనం దోశ చేసుకున్నప్పుడు టేస్ట్ చాలా బాగుంటుందండి. కర్రీ లేకుండా కూడా తినేయచ్చు. ఈ విధంగా అన్నింటిని వేసుకొని కూడా మనం దోశ పోసుకోవచ్చు. లేదంటే ఇలా డైరెక్ట్గా పిండిని కూడా వేసుకోవచ్చు అండి. మనం దోశ పోవడానికి రెడీగా మనం ఎంత వాటర్ సరిపోతుందో అంతవరకు వాటర్ని వేసుకోండి. నేను పావు గ్లాస్ వరకు వాటర్ని తీసుకొని వేసుకొని ఈ విధంగా కలుపుకొని పెట్టుకున్నాను. ఇలా రెడీ చేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టుకొని ఒక గంట సేపు అయినా పక్కన పెట్టేయండి. అప్పుడే మొత్తం కూడా బాగా పిండి ఫెర్మినేషన్ అవుతుంది. అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒక గంట తర్వాత ఇప్పుడు మనం తీసుకొని దోశలాగా వేసుకొని రెడీ చేసుకోవచ్చు. లేదా పొంగనాలు కూడా వేసుకోవచ్చు అండి. లేదా ఇడ్లీలాగా పెట్టుకోవచ్చు. ఏదైనా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది.
ఇలా మనం మార్నింగ్ టైంలో చేసుకుంటే ఎప్పుడైనా కానీ హై ప్రోటీన్ ఉన్నది ఫైబర్ రిచ్ బ్రేక్ఫాస్ట్ అనేది మార్నింగ్ టైంలో తీసుకుంటే వెయిట్ లాస్కి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇలా దోశ వేసుకుని దీని చుట్టూతా నేను నెయ్యి వేసుకున్నాను. ఇలా వన్ స్పూన్ నెయ్యి వేసుకుని ఆ తర్వాత దానిపైన మూత పెట్టుకొని ఒక సైడ్ కాల్చుకుని మరో సైడ్కి టర్న్ చేసుకొని ఆ సైడ్ కూడా ఒక టూ మినిట్స్ కాలిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మనకు సజ్జలతోనే దోశ రెడీ అయిపోతుందండి. ఒకప్పుడైతే సజ్జలు, జొన్నలు, రాగులు ఇలాంటివి ఎక్కువగా, అందుకే మన పెద్దవాళ్ళు అంత హెల్తీగా ఉండేవారు. తప్పకుండా ఈ మీరు కూడా ఈ విధంగా సజ్జలతో ఒకసారి బ్రేక్ఫాస్ట్ చేసి చూడండి, చాలా బాగుంటుంది. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మళ్ళీ మరిన్ని మంచి వీడియోస్తో మేము ముందుకు వచ్చేస్తాను. Thank you so much for watching my video.